మనకు భగవద్గీతలో మొదటి అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకం వచ్చేసి ధృతరాష్ట్రుడు అంటాడనమాట. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామక పాండవాచ్చైవ కిమకుర్వత సంజయ అని పలుకుతాడు. ధృతరాష్ట్రుడు ఈ విధంగా పలికెను: ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి మరియు యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమి చేస్తున్నారు అని అడుగుతాడు. ఈ శ్లోకం చదవగానే నాకు ఒక పెద్ద డౌట్ అయితే వచ్చిందండి. భగవద్గీతలో అసలు ఈ సంజయుడు ఎవరు అనే డౌట్ అయితే వచ్చింది. మామూలుగా భగవద్గీత కృష్ణునికి అర్జునుడికి జరిగిన సంభాషణ మధ్యలో ఈ సంజయుడు ఎవరా అని ఒక పెద్ద డౌట్ వచ్చిందనమాట. ఇప్పుడు చాలా షార్ట్కట్లో చెప్పేస్తా, ఎందుకంటే మహాభారతం గురించి తెలియాలి, కానీ ఆ మహాభారతం అనేది ఒక మహాసముద్రం లాంటిది. సో అందులో నాకు ఒక చిన్న నీటి బొట్టంత తెలుసు, దాని గురించి చెప్తున్నా. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ నాలాగా కొందరికి గీత ఓపెన్ చేయగానే ఈ డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు కదా, అందుకే ఇది క్లియర్ చేద్దామనుకుంటున్నా. ఈ మహాభారతం అనేది ప్రపంచంలో ఎక్కడ జరగని ఒక పెద్ద వారికి దారితీసింది. ఇది మనందరికీ తెలిసిందే. ఈ మహాభారతంలో అనేక అనేక క్యారెక్టర్స్ ఉంటాయి. వీటిని గుర్తుపెట్టుకోవడం కూడా చాలా కష్టం. అన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. ఇప్పుడు మనం సంజయుడు అనే క్యారెక్టర్ గురించి తెలుసుకునే ముందు ఒకటి చెప్పాలనిపిస్తుంది. ఇంతకు ముందు ఈ భారతం గురించి కానీ రామాయణం గురించి కానీ తెలుసుకోవాలంటే పుస్తకాలు లేదా ఎవరైనా మహానుభావులు చెప్పే ప్రవచనాల ద్వారానో తెలుసుకునే వాళ్ళం. ఇప్పుడు ఇంకా చాలా సులభంగా ఫోన్లో సెర్చ్ చేసి తెలుసుకోగలుగుతున్నాం. ఈ కలియుగంలో సెల్ ఫోన్ అనేది ఒక పెద్ద వరం. అది భగవంతుడు మనకు ప్రసాదించి ఒక చక్కటి దారి చూపాడు. ఇక దాన్ని మనం ఎలా వాడతాం అనేది మన మీద ఆధారపడి ఉంది.
ఆ భగవంతుడు
అసలు గీతలో అర్జునుడి ద్వారా మనకిచ్చిన సందేశం ఏంటి అని తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉందండి.
వ్యాస మహర్షికి
తన దివ్య దృష్టి వల్ల ఫ్యూచర్లో జరిగే ఒక పెద్ద కథ తన కళ్ళ ముందు కనిపిస్తుంది. అయితే అప్పుడు ఈ కథ ఇలానే ఆగిపోకూడదు, ఇది కలియుగానికి కూడా తెలియాలని దీన్ని ఒక గ్రంథంలో రాయాలి, ఇది రాయగలిగే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని ముల్లోకాలు తిరగగా అప్పుడు వ్యాస మహర్షికి వినాయకుడు కనిపిస్తాడు.
అప్పుడు వ్యాసుల వారు వినాయకుణ్ణి రిక్వెస్ట్ చేసి భారతం రాస్తావా అని అడుగుతాడు. అయితే అప్పుడు వినాయకుడు ఒక కండిషన్ పెడతాడు. నేను ఎంత ఫాస్ట్గా రాస్తానో తెలుసు కదా, నేను ఎంత ఫాస్ట్గా రాస్తానో నువ్వంత స్పీడ్గా చెప్పాలి అని అంటాడు. అప్పుడు వ్యాసుల వారు ఓకే, నువ్వెంత ఫాస్ట్గా అయినా రాయి, కానీ నేను చెప్పేది అర్థం చేసుకొని రాయి అని ఇతను ఒక కండిషన్ పెడతాడు. ఆ విధంగా మహాభారతాన్ని వ్యాసుల వారు చెప్తుంటే వినాయకుడు రాశాడు. మనకు ప్రపంచంలో ఏ కథ అయినా ఆ కథ తాలూకా ఏదో ఒక చిన్న అంశం మహాభారతంలో ఉంటుంది. ఆ మహాభారతంలో నుండి పుట్టుకొచ్చిందే ఈ భగవద్గీత. ధర్మం, అధర్మం, కుట్రలు, కుతంత్రాలు ఇలా ఎన్నో కూడుకొని ఉంటాయి. అయితే కౌరవులకి పాండవులకి ఇక యుద్ధం తప్పదు అనే సిచ్యువేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు కురుక్షేత్రంలో కౌరవులు పాండవులు ఒకరికొకరు ఎదురైనప్పుడు ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కదండి, నేను గుడ్డివాడిని, నేనైతే ఈ యుద్ధం చూడలేను, కానీ యుద్ధంలో ఏం జరుగుతుందో నాకు తెలియాలి అని అతని దగ్గర మంత్రి ఈ సంజయుడు.
ఒక మాటలో చెప్పాలంటే ధృతరాష్ట్రుడి పిఏగా చెప్పుకోవచ్చు. అందుకే ధృతరాష్ట్రుడు సంజయుడిని అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటాడు. అయితే ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు. గీతోపదేశం చేసేటప్పుడు ఓన్లీ కృష్ణుడు అర్జునుడు మాత్రమే ఉంటారు అంటే అందరు ఉంటారు, కానీ కృష్ణుడు తన శక్తిచే కౌరవుల్ని పాండవుల్ని ఇంకా అందరినీ ఫ్రీజ్ చేస్తాడనమాట. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడే ఆగిపోతారు. ఎక్కడోళ్ళు అక్కడే అందరు ఆగిపోయినప్పుడు మరి సంజయుడు ఇది మొత్తం ఎలా వినగలిగాడు అని అంటే, సంజయుడికి వ్యాస మహర్షి తన దివ్యశక్తిచే ఇదంతా విని చూడగలిగే శక్తిని ప్రసాదిస్తాడండి. అందుకే శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పేది మొత్తం సంజయుడు విని ధృతరాష్ట్రుడికి చెప్తాడు. సో మొత్తం మీద ఈ సంజయుడు ధృతరాష్ట్రుడి మంత్రి అన్నమాట. మహాభారతం అనేది ఒక పెద్ద మహాసముద్రం లాంటిదండి. అందులో నేను ఒక చిన్న నీటి బొట్టంత తెలుసుకొని మీకు తెలియజేస్తున్నా. ఇంత మంచి విషయాన్ని షేర్ చేయగలిగాను అని అంటే ఒక ఇద్దరు వ్యక్తుల నుండి నేను ఇది మొత్తం తెలుసుకోగలిగానండి. రీసెంట్గా ప్రణవానంద ప్రభుజీ పద్దెనిమిది రోజులు పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీతలో ఉన్న పద్దెనిమిది అధ్యాయాల గురించి చెప్పారు. నెక్స్ట్ ఇంకా ఆర్పి పట్నాయక్ గారి ఛానల్లో కూడా ఈ భగవద్గీత చాప్టర్స్ చాలా చక్కగా చెప్పారనమాట. వాళ్ళిద్దరి నుండి విని నా డౌట్స్ అనేది క్లియర్ చేసుకొని, నాలాగ ఎవరికైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే అవి కూడా క్లియర్ చేద్దాం, అసలు ఈ సంజయుడు ఎవరు అనే దాని గురించి క్లియర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. ఎక్కడైనా అక్షర దోషమైన భావదోషమైన దొర్లి ఉంటే అవి మానవ సహజ దోషములుగా పెద్ద మనస్సుతో మన్నించి ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.